Media మిత్రులకి ధన్యవాదాలు. అబౌట్ the murder గురించి, సో నైన్టీన్ ఫిబ్రవరి రోజు నాగవెల్లి రాజలింగమూర్తి అతనికి మర్డర్ చేయడం జరిగింది at evening seven o'clock. ఈ మర్డర్ విషయంలో మాకు సమాచారం వచ్చిన తర్వాత పోలీసు వాళ్ళు ఇమీడియట్లీ ఆన్ the స్పాట్కి రష్ అయ్యారు. అప్పుడు అతను స్పాట్ ఆన్ the dead ఉన్నాడు. సో ఏ అయిన తర్వాత we shifted his body to area hospital Bhupalpally and immediately మన పోలీస్ వాళ్ళు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది under section one one seven in crime number one one seven two twenty five under section one ninety one sub section two, one ninety one sub section three, sixty one sub section two, one twenty six sub section two, one zero three sub section one read with one ninety S in Bhupalpally police station. ఈ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిన తర్వాత immediately we formed special teams, తర్వాత టాస్క్ ఫోర్స్ కూడా దాంట్లో పెట్టడం జరిగింది. దాంట్లో మేము టెక్నికల్ ప్రకారంగా అండ్ హ్యూమన్ ఇంటెలిజెన్స్ ప్రకారంగా ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. దాంట్లో సీసీటీవీ ఫుటేజ్, సిడిఆర్ అనాలిసిస్, తర్వాత ప్రాపర్గా ఇంట్రొడక్షన్ చేసి మేము టోటల్ పది అక్యూజ్కి దాంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉంది, అది ఐడెంటిఫై చేయడం జరిగింది. సో ఈ పది అక్యూజ్ డీటెయిల్స్ దాంట్లో పార్టిసిపేషన్ చేయడం జరిగింది. దాంట్లో basically A one to A four they participate physically, while uh, two persons they also కన్స్పిరసీలో participation చేయడం జరిగింది. సో ఈ అక్యూజ్ డీటెయిల్స్ ఏ వన్ అతను థర్టీ సిక్స్ ఇయర్ ఓల్డ్ ఉన్నాయి. అతని పైన ఆల్రెడీ టెన్ కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. దాంట్లో ఒక three not seven case murder case ఉంది. తర్వాత కొన్ని ల్యాండ్ డిస్ప్యూట్స్ ఉంది. A two Pingali Saimad alias Bablu, A three More Kumar, అతను పైన సెవెన్ కేసెస్ ఉన్నాయి. A four Kothuri Kiran, A five Renukuntla and mostly all cases are related with the land disputes. A six Dasarapu Krishna, అతను రెండు కేసెస్లో ఇన్వాల్వ్ ఉన్నాడు. ఏ సెవెన్ రేణుకుంట్ల సాంబయ్య ఫైవ్ కేసెస్లో ఇన్వాల్వ్ ఉన్నాయి. ఈ అందరూ సెవెన్ అక్యూజ్లో mostly they are the relatives and belongs to Renikuntla family members. తర్వాత మిగతా three members they are still absconding. ఇప్పటివరకు మేము సెవెన్ అక్యూజ్కి అప్రెంట్ చేయడం జరిగింది. మిగతా త్రీ అక్యూజ్డ్ అబ్స్కాండింగ్ ఉన్నారు. దాంట్లో ఏ ఎయిట్ కొత్త Haribabu, son of Mallaiah, age forty four year old. అతను ప్రీవియస్గా A eight A eight కొత్త హరిబాబు సన్ ఆఫ్ మల్లయ్య, అతను ex municipal Bhupalpally vice chairperson ఉన్నాడు.
ఏ ఎయిటా sir?
సో అతని పైన ఆల్రెడీ టెన్ కేసెస్ మన పోలీస్ దగ్గర ఉన్నాయి. సో దాంట్లో రౌడీ షీట్స్ కూడా భూపాలపల్లి పోలీస్ స్టేషన్లో మెయింటైన్ చేస్తున్నాము. దాంట్లో కేసెస్ గురించి చెప్పడానికి ఉంటే ఒక three fifty three obstruction to public servant, extortion case, తర్వాత ల్యాండ్ కేసు కూడా ఉంది. ఏ నైన్ పుల్లా నరేష్, అతని పైన ఒక కేసు ఉంది. ఏ టెన్ పుల్లా సురేష్. సో ఈ background regarding this murder of Rajalingamurthy, దాంట్లో దాంట్లో బేసికలీ ఒక ఎకరం గురించి, భూమి గురించి వివాదం ఉంది. ఇది Renikuntla Sanjeev and his family members, Renikuntla family and Rajalingamurthy deceased person, అతని మధ్యలో ఇది గొడవ జరుగుతుంది. దాంట్లో ఆల్రెడీ భూపాలపల్లి సివిల్ కోర్టులో కేసు కూడా నడుస్తుంది. ఈ విషయంలో అక్యూజ్డ్ అలెజ్ చేస్తున్నారు దట్ ఈ ఫ్రాడెంట్లీ రాజలింగమూర్తి ఆ ల్యాండ్ అతని పేరు పైన చేయడం జరిగింది అండ్ దాంట్లో అతనికి రివెంజ్ చేయడానికి అది చేస్తున్నారు. సో ఈ ఇనిషియేట్, ఈ మర్డర్ గురించి ఇనిషియేట్ ఈ రెండు మూడు మంత్ నెల ముందు ఇది స్టార్ట్ అయింది. దాంట్లో సంజు ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్ పాటు తర్వాత రిమైనింగ్ మెంబర్స్ పాటు అతను అప్రోచ్ అయింది. He thought that only after killing Rajalingamurthy అతను భూమి ఏదైనా ఉంటే క్లెయిమ్ చేస్తారు. సో ఆ గురించి అతను డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యామిలీ మెంబర్స్కి సపోర్ట్ కోసం ఇది అతను వెళ్ళారు. సో దాంట్లో కొన్ని పర్సన్స్ ఈ అక్యూజ్లో సపోర్ట్ కూడా చేయడం జరిగింది ఈ కన్స్పిరసీ పార్ట్లో.
ఇంకా ఈ సంజీవ్ కొత్త హరిబాబు అతని దగ్గర కూడా అప్రోచ్ అయింది. అప్పుడు ఈ కొత్త హరిబాబు అతనికి చెప్పాడు, ఓకే నువ్వు ముందు వెళ్ళు, నేను చూసుకుంటాం, నేను ఏదైనా బెయిల్ గురించి ఎక్స్పెన్సెస్ గురించి ఏదైనా ఉంటే అది కూడా నేను చూసుకుంటాం. ఈ అష్యూరెన్స్ సంజీవ్ అక్యూజ్డ్ ఏ వన్కి కొత్త హరిబాబు నుంచి చేయడం జరిగింది. తర్వాత ఈ Rajalingamurthy and his associate advocate Sanjeev Reddy, who is no more, there was a dispute going between this Rajalingamurthy and his associate along with uh, the opponent party is Haribabu, Kotha Haribabu and uh, accused person Sanjeev. So ఒక దాంట్లో పోలీస్ స్టేషన్లో as per the complaint of advocate Sanjeev Reddy, we have registered the case also in Bhupalpally police station in crime number two fifty two by twenty twenty three under section four forty seven, four twenty seven read with thirty four I P C. ఈ కేస్ ఒక ఎంఆర్ ఆఫీస్ ముందు ఒక భూమి ఉంది, ఆ భూమి గురించి ఇది గొడవ నడుస్తుంది. ఆ కేసులో ఇద్దరు కో అక్యూజ్ ఉన్నారు, దాంట్లో సంజీవ్ అండ్ హరిబాబు. ఈ కేసు ఆల్రెడీ పోలీస్ సైడ్ నుంచి ఛార్జ్షీట్ కూడా చేయడం జరిగింది. తర్వాత ఇది హరిబాబు నుంచి అష్యూరెన్స్ వచ్చిన తర్వాత సంజీవ్ వారు ఏదైనా కో అక్యూజ్ ఉన్నారు, వారు పాటు ఇది ప్లాన్ స్టార్ట్ చేశాడు. సో దాంట్లో సంజీవ్ అండ్ మోరే కుమార్ ఇద్దరు అక్యూజ్డ్ వారంగల్కి పోయి అక్కడ కాశీబుగ్గ ఏరియా నుంచి రెండు నైఫ్స్ అండ్ ఒక రాడ్ తీసుకోవడం జరిగింది. ఆ రాడ్స్ అండ్ నైఫ్స్ సంజీవ్ అతను హౌస్లో పెట్ట పెట్టాడు. తర్వాత ఈ రెగ్యులర్గా ఈ సంజీవ్ అండ్ డిసీజ్ పర్సన్ రాజలింగమూర్తి మధ్యలో సివిల్ కోర్టులో కంటిన్యూస్లీ సివిల్ కో కేసు నడుస్తుంది. ఆ ట్రయల్ గురించి on the same murder day nineteen February రోజు అక్కడ కూడా సివిల్ కోర్టులో ట్రయల్ జరిగింది. సో అప్పుడు సంజీవ్ డిసైడ్ చేశారు దట్ ఈ రోజు మాత్రమే రాజలింగమూర్తికి మేము చంపేస్తాం, ఆ గురించి ఇది ప్లాన్ చేయడం జరిగింది. సో అప్పుడు దాసరి కృష్ణ అండ్ నరేష్ పైన ఇది రాజలింగమూర్తి ఎక్కడ మూమెంట్ చేస్తున్నాడు, ఎక్కడ ఉన్నాడు, ఈ లొకేషన్ గురించి అప్డేట్ చేయడానికి అతనికి చెప్పడం జరిగింది. అతనికి ఇది చర్య ఇవ్వడం జరిగింది. తర్వాత సంజీవ్, కోఠారి కిరణ్, మోరే కుమార్ అండ్ బబ్లు ఈ నాలుగు మెంబర్స్ ఈ నైఫ్స్, ఈ కత్తు ప్లస్ రాడ్స్ గురించి సంజీవ్ హౌస్కి పోయి అక్కడ నుంచి కలెక్ట్ చేసి they went to Ambedkar centre. అక్కడ ఈ రామలి రామలింగమూర్తి అక్కడ ఉన్నారు. ఈ ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత around evening seven o'clock అప్పుడు ఈ నాలుగు మెంబర్స్ అతని పైన అటాక్ చేశారు through using chilli powder plus knives and rod నుంచి అటాక్ చేశారు. అప్పుడు రామలింగమూర్తి కూడా పైన స్పెసిఫిక్లీ స్టమక్ పైన అండ్ ఇది హెడ్ పైన చాలా ఇంజురీస్ కూడా వచ్చింది. అప్పుడు ఈ నాలుగు మెంబర్స్ ఈ మూడు బైక్స్ పైన వచ్చారు. ఆ మూడు బైక్స్ తీసుకొని they went fled away from the scene of crime. ఆ టైమింగ్లో immediately deceased person died on the spot. అప్పుడు ఒక బైక్ పైన సంజీవ్ అండ్ బబ్లు ఇద్దరు ఎస్కేప్ అయ్యారు. They were going towards the Parkal side. ఆ టైమింగ్లో అట్ శ్యామ్నగర్ స్టేజ్ సంజీవ్కి అతను రిలేటివ్స్ కలువల శ్రీనివాస్ అతను కి చూశారు. అప్పుడు చూసిన తర్వాత ఇమీడియట్లీ he stop him. అప్పుడు సంజీవ్ అతను మొబైల్ స్విచ్ ఆఫ్ పెట్ట పెట్టడం జరిగింది. సో సంజీవ్ ఆస్క్ కలువల శ్రీనివాస్ అతనికి మొబైల్ అడిగారు. ఆ మొబైల్ అడిగి అతను ఇమీడియట్లీ హరిబాబుకి కాల్ చేశారు. So seven forty five after forty five minutes of murder he called Haribabu immediately and అతనికి చెప్పారు దట్ ఏదైనా మేము పని అనుకో అనుకున్నాం, ఆ పని కూడా కంప్లీట్ అయింది, నాకు డబ్బు కావాలి. సో అప్పుడు ఇమీడియట్లీ హరిబాబు ఇప్పుడు ఫోన్ చేయవద్దు చెప్పి ఇమీడియట్లీ ఫోన్ కట్ చేశారు. ఇప్పుడు పోలీస్ సైడ్ నుంచి స్పెషల్ టీం పెట్టి మేము లాస్ట్ కొన్ని డేస్ నుంచి చాలా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. సో దాంట్లో మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారంగా నిన్న సిక్స్ థర్టీ పిఎంలో ఫైవ్ ఇంక్లైన్ చెక్ పోస్ట్ దగ్గర ఇది అందరూ అక్యూజ్డ్ అక్కడ ఉన్నారు, ఈ ఎస్కేప్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ఆ ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మేము ఇమీడియట్లీ అందరికీ అప్రెహెండ్ చేశాం అండ్ ఇంటరోగేషన్ చేస్తాం. దాంట్లో మనకి కొన్ని ఈ క్రైమ్ వెపన్స్ కూడా దొరికింది. దాంట్లో specifically five motor cycles, seven mobile phones, రెండు నైఫ్స్, ఒక ఐరన్ రాడ్ కూడా మనకి దొరికింది. తర్వాత ఈ దాంట్లో బ్లడ్ స్టెయిన్ క్లోత్స్ కూడా ఉన్నాయి, అది కూడా మాకు దొరికింది. సో ఇప్పుడు ఈ గురించి మేము జ్యుడిషియల్ కస్టడీలో ప్రొడ్యూస్ చేస్తున్నాము. సో ఇప్పటి వరకు we have arrested total seven members. ఇంకా కూడా త్రీ మెంబర్స్ అబ్స్కాండింగ్ ఉన్నారు. దాంట్లో మేజర్ కన్స్పిరేటర్ హరిబాబు కూడా ఇంకా అబ్స్కాండింగ్ ఉన్నారు. సో ఇప్పుడు this investigation still is going on. ఇంకా కూడా ఏదైనా ఓపెన్ యాంగిల్స్లో, ఏదైనా ఆల్ యాంగిల్స్లో మేము ఇన్ఫర్మేషన్ ఇది కలెక్ట్ చేస్తున్నాము. మీ దగ్గర కూడా నేను ఆహ్వాన్ చేస్తాను, అందరికీ ఆహ్వాన్ చేస్తాను. మీ దగ్గర కూడా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఖచ్చితంగా పోలీస్కి రావాలి, మీరు చెప్పాలి. ఇప్పుడు మనకి చాలా లిమిటెడ్ టైం ఉంది. సో ఆ కోసం మేము ఫుల్గా డీటెయిల్గా ఇన్వెస్టిగేషన్ గురించి ఇప్పటివరకు చేయలేదు. బట్ ఇంకా కూడా ఈ సెవెన్ అక్యూజ్డ్ ఎవరైనా ఉన్నారో ఆ అక్యూజ్కి కూడా మేము పోలీస్ కస్టడీలు తీసుకొని థొరల్ ఇంటరోగేషన్ చేస్తాం. ఆ ఇంటరోగేషన్లో ఖచ్చితంగా మాకు మనకి ఇంకా ఏదైనా ఫర్దర్ ఇన్వాల్వ్మెంట్ ఉంటే, ఇంకా ఫర్దర్ ఏదైనా క్లూజ్ ఉంటే అది కూడా మనకి వస్తుంది. ఆ వచ్చిన తర్వాత will take the further stronger action. So as a S P Bhupalpally అందరికీ నేను ఆహ్వానం చేస్తాం. సో ఈ రాజలింగమూర్తి మర్డర్ కేస్ ఇది చాలా హీనియస్ కేసు ఉంది. ఖచ్చితంగా భూపాలపల్లి కోసం ఇది చాలా సీరియస్ కేసు ఉంది. దాంట్లో పోలీస్ వాళ్ళు కూడా స్ట్రాంగ్గా అన్ని స్పెషల్ టీం పెట్టి ప్రొఫెషనల్గా అన్ని టెక్నికల్ ఎవిడెన్స్ ప్రకారంగా మేము ఇది కేస్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. సో మీ సైడ్ నుంచి కూడా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మీ ఇన్ఫర్మేషన్ మనకి ఇవ్వాలి. ప్లస్ ఈ ల్యాండ్ డిస్ప్యూట్లో ఏదైనా ఇష్యూ ఉంటే ఖచ్చితంగా మీ పోలీస్ దగ్గర రండి, మీ సివిల్ కోర్టులో కూడా వెళ్ళొచ్చు. బట్ ఎవరైనా ఈ ఫిజికల్ ఆఫెన్సెస్ ఏదైనా చేస్తే, ఏదైనా క్రైమ్ చేస్తే police will take the stringent action against those accused. So finally I would like to thank all the press media మిత్రులకి for coming here and covering all this press briefing. Thank you.
డేట్లు కూడా అలా మ్యాచ్ అవుతున్నాయి. ఆఫీషియల్ రిసీవ్ చేసుకుంది కూడా అదే డేట్తో అవుతుంది. అసలు ఎందుకు ఇట్లా జరిగింది?
అదే ఆ రోజు ఏదైనా టెన్స్ మేనర్ మేనర్లో అది జరిగింది. But that is a technical problem, already we have discuss and అది కోర్టులో కూడా దాంట్లో కరెక్షన్ కూడా ఇవ్వడం జరిగింది.
సార్, మిగతా ముగ్గురిని ఎప్పటి వరకు మళ్ళీ అరెస్ట్ చూపిస్తారు సార్?
ఆల్రెడీ మేము మూడు టీమ్స్ కూడా ఫామ్ చేశాం. సో అన్నీ మేము చేస్తున్నాము. Within immediately will get to know all these accused also. Yeah, thank you.